హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to my channel Varshitha daily lifestyle. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇది రిపబ్లిక్ డే రోజు వ్లాగు, అంటే మండే రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మార్నింగ్ 6కి అయితే లేచాను. మా హస్బెండ్కి అయితే ఈరోజు సెలవే. అయితే పిల్లలకైతే స్కూల్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, అందుకే లేచాను. అయితే బాక్స్ ఏం పెట్టనవసరం లేదు, ఓన్లీ టిఫిన్ చేసి ఇస్తే చాలు. అందుకే 6కి లేచాను. నైటే సామాన్లన్నీ ఇలా తోమేసి పడుకుంటాను, పొద్దున్న సులువుగా ఉంటుంది అయితే. నైటు గోధుమ రవ్వ ఉప్మా చేశాను, కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. అదైతే తినాలి. నెక్స్ట్ టిఫిన్ కూడా చేస్తాను. ఇలా బయట వ్యూ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మా పిల్లల్ని అయితే రెడీ చేయాలి. ఒకరికైతే స్పీచ్ ఉంది, నెక్స్ట్ డ్యాన్స్ ప్రోగ్రాంలో కూడా ఉంది. మా పెద్ద పాప అయితే దేనిలో లేదు, తనైతే మామూలుగా యూనిఫామ్ వేసుకునే వెళ్తుంది. చిన్న పాప అయితే రెడీ అయ్యి వెళ్తుంది అనమాట. వీళ్ళిద్దరినీ రెడీ చేయాలి. ఈరోజు అయితే నేను క్యారెట్ ఉసిరికాయ జ్యూస్ చేశాను. అయితే మా హస్బెండ్కి నాకు మాత్రమే చేసుకున్నాం, ఎందుకంటే వాళ్ళు తాగనంటున్నారు, ఓన్లీ క్యారెట్లు తినేస్తామంటున్నారు. అయితే ఈరోజు ఓట్స్ కిచిడి చేస్తున్నాను. అందులోకి మిరియాల పొడి అయిపోతే కొంచెం మిరియాలని కొంచెం ఫ్రై చేసి వేడి చేసి చల్లారినాక ఇలా పొడి కింద పట్టేసాను. అప్పటికప్పుడు ఇలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. అయితే ఈరోజు చెప్పాను కదా ఓట్స్ కిచిడి చేస్తానని. ఈ ఓట్స్ కిచిడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అందుకే ఇప్పుడు చూపించడం లేదు. ఈ విధంగా కుక్కర్ అయితే విజిల్ పెట్టేసుకున్నాను. ఒక 5 విజిల్ వరకు చల్లారి నాకు చూపిస్తాను ఎలా ఉందో. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరుకుతాయి కదా మసాలా ఓట్స్, సేమ్ అదే టేస్ట్లో ఉంటాయి. మా పెద్ద పాపకైతే చాలా ఇష్టం. వీక్లీ 1 టైం అయినా చేయించుకుని తింటుంది. అయితే ఇది వేడివేడిగానే తినాలి. పెసరపప్పు వేస్తాం కాబట్టి చిక్కగా అయిపోతుంది అనమాట చల్లారినాక. మళ్ళీ తినాలంటే మళ్ళీ వేడి చేసుకునే తినాలి. అయితే తొందరలో తను సరిగ్గా తినకుండానే వెళ్ళిపోయింది, కొద్దిగానే తిని వెళ్ళిపోయింది అనమాట. వచ్చి తింటానంది. 8 కల్లా టిఫిన్స్ అయ్యి అయిపోయినాయి. తర్వాత శుభ్రంగా మళ్ళీ స్టవ్ అయ్యి క్లీన్ చేసేసుకుని గిన్నెలు ఉంటే తోమేసుకున్నాను. ఎక్కువ గిన్నెలు అయితే లేదు, తక్కువ గిన్నెలే ఉన్నాయి, ఎక్కువ ఏం చేయలేదు కదా. అయితే కొంచెం కిచిడి ఉండిపోయింది అన్నాను కదా, ఇదైతే వేడి చేసి పెట్టాలి. ఇప్పుడు వంట చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు 11 అలా అయ్యిందనమాట. ఇదైతే పుదీనా కట్ చేసేసుకుంటాం కదా ఆకులన్నీ, కాడలు మాత్రం ఉండిపోతాయి కదా మజ్జివి. అవి ఇలా ఏదైనా గాజు సీసాలో కానీ వాటర్ గ్లాస్లో కానీ నిండుగా వాటర్ వేసి దాంట్లో పెట్టుకుంటే 1 వీక్కి మళ్ళీ పుదీనా వచ్చేస్తుంది ఆ కాడల నుంచి. నేను 1 వీక్ ముందు వేసి పెట్టాను, అదే మీకు చూపిస్తున్నాను. చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది, ఓన్లీ వాటర్తోనే గ్రో అవుతుంది అనమాట. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ వండాలనుకుంటున్నాను. చిక్కుడుకాయలను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే కాలీఫ్లవరు.
ఆల్రెడీ కాలీఫ్లవర్ ఇది చాలా పెద్దగా ఉంది కదా, ముందు ఒకరోజు కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేశాను పుల్కాలోకి, సగం ఉంటే అలాగే ఉండిపోయింది అనమాట. ఈరోజు అందుకే కాలీఫ్లవర్ రైస్ చేద్దాం అనుకున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వేడివేడిగా తింటారని. ఆల్రెడీ రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశాను, ఉడుకుతూ ఉంది. ఇంతలో ఇవి కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ కాలీఫ్లవర్ రైసు లంచ్ బాక్స్లో కూడా తినొచ్చు, అంటే లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు పిల్లలకి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. అయితే వేడివేడిగా అయితే చాలా బాగుంటుంది, లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అయితే మీ పిల్లలు కాలీఫ్లవర్ ఇష్టంగా తింటారనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. మా పిల్లలు అయితే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే తినరు, అందుకు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి వాటర్తో ఒక గిన్నెను పెట్టుకుని ఇలా కాలీఫ్లవర్ను ఒక్క బాయిల్ వచ్చినాక ఆఫ్ చేసుకుంటాం. ఏమి ఉడికించిన అవసరం లేదు ఎక్కువసేపు. ఇందులో పురుగులు కానీ చెత్తగానే ఉంటే ఏమైనా పోతాయి. ఏమి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది. ఇలా ముందే నేను చిక్కుడుకాయ టమాటాలకు సరిపడా రైస్ని, అలాగే కాలీఫ్లవర్ రైస్ చేస్తానన్నాను కదా, దానికి సరిపడా రైస్ని ఒకసారే వండేసుకున్నాను. నేనేమి పలుకుగా వండుకోవట్లేదు, నార్మల్గానే వండేసాను. మీరు రైస్లోకి పలుకుగా వండుకోండి, బాగుంటుంది. నేను 2 సార్లు వంచలేక ఇట్లాగే వండేసాను. తర్వాత కాలీఫ్లవర్ రైస్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించిన ఒక కళాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక 10 అయినా ఎల్లుల్లిపాయ రేకులు సన్నగా కట్ చేసి వేసుకోండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని పసుపు వేసుకోండి, కారం వేసుకోండి, ధనియాల పొడి కూడా వేసుకోండి. మీరు తీసుకుని కాలీఫ్లవర్ రైస్ క్వాంటిటీని బట్టి ఇవన్నీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ వేసుకున్నాక ఇందులో నేనైతే సాంబార్ పొడి వేస్తున్నాను, ఒక పెద్ద స్పూన్ వేస్తున్నాను. ఇది ఇద్దరు మనుషుల వరకు సరిపోతుంది. మీరు ఈ సాంబార్ పొడి ప్లేస్లో పావుబాజీ మసాలా వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ముందుగా ఒక బాయిల్ వచ్చిన కాలీఫ్లవర్ని ఇందులో వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇలా మగ్గుతుంది. తర్వాత ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. అంటే కాలీఫ్లవర్ ముక్కలు ఉడికేంత ఎక్కువేం వాటర్ వేయని అవసరం లేదు. చిన్న టీ గ్లాస్ మాత్రం వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లోనే ఉడికించుకోండి. ఈ చిన్న గ్లాస్ వాటర్తోని కాలీఫ్లవర్ అనేది ఉడికిపోతుంది. నెక్స్ట్ ఈ మసాలాలు వేసాం కదా, అవన్నీ కూడా వీటికి పడతాయి. ఇలా కొద్దిగా వాటర్ ఉంది అనిపించుకున్నప్పటికి సరిపడా రైస్ని వేసుకోండి. నేను చెప్పాను కదా, పలుకుగా వంచుకోండి. మీరు వంచుకుంటే పొడి పొడిగా వస్తుంది. మీరు బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే వండాను, అది కూడా మేము మెత్తగా తింటాం కొంచెం రైసు, అందుకు ఆ విధంగానే చేశాను.
ఇలాంటి రైసులు చేసినప్పుడు పొడి పొడిగా వండుకుంటే బాగుంటుంది. తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. ఇంకా మా పిల్లలు అయితే ఈ రైసే తినేశారు. ఇంకా కర్రీ కానీ కూర కానీ వేసుకోలేదనమాట. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. నేను రెగ్యులర్గా చేసే రెసిపీనే. అయితే నెక్స్ట్ ఈవినింగ్కి అయితే మా కూరలో రైస్ మిగిలిపోయి పుల్కాలు వేస్తే సరిపోతుంది. అయితే మేము బయటకు వెళ్ళొచ్చాము. మా బావగారు గారి కోడలికి పాప పుట్టిందనమాట. రేపు ఉయ్యాల్లో వేయటం ఉందంటే ట్యూస్డే. అందుకు తనకి తీసుకువెళ్ళడానికి ఆ పాపకి 2 డ్రెస్సులు అయితే కొనుక్కొచ్చాము. సమ్మర్ వస్తుంది కదా, ఇంకా కాటన్ డ్రెస్సులే తీసుకున్నాను. అయితే మా హస్బెండ్ షూ కొనుక్కుంటానన్నారు. కోటిలో మెట్రో షాప్ ఉంటుంది కదా, అందులోనే కొనుక్కుంటాడు ఆయన, ఇంకెక్కడ కొనుక్కోడు చెప్పులు కానీ షూలు కానీ. అయితే వెళ్ళాం కానీ ఆయనకు నచ్చినవి అయితే దొరకలేదు. నేనైతే చెప్పులు తీసుకున్నాను, చూపిస్తాను అవి కూడా లాస్ట్లో. అయితే ఇంతలో కోటి దగ్గరలోనే నాంపల్లి కూడా ఉంటుంది కదా, నేను వస్తూ ఉన్నప్పుడు ఫుల్ రష్గా ఉంది. నాంపల్లి ఎగ్జిబిషన్ జరుగుతుంది కదా ఇప్పుడు. మా హస్బెండ్తో అంటే చూసొద్దాం అన్నారు. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు కానీ ఆయనే చూసొద్దాం అన్నాడు, ఎలా ఉంటుందో చూద్దామని. నేనైతే ఆల్రెడీ వెళ్ళాను లాస్ట్ ఇయర్. అయితే అక్కడికి వెళ్తే ఇవి తీసుకున్నాను అనమాట. మేమేమీ ఎక్కువ తిరగలేదు, కొంతసేపే తిరిగేసి ఒక అరగంట పిల్లల్ని తీసుకెళ్ళలేదు, అనుకోకుండా వెళ్ళాం కదా, ఇంకా ఎక్కువ సమయం పడుతుంది, చీకటి కూడా పడిపోయింది. అందుకని జస్ట్ వెళ్ళి తిరిగి వచ్చాము. అయితే ఇవి ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఈ రెండు ఉన్నాయి కదా మీడియం సైజు అవి, ఎందుకంటే ఒకటి సాల్ట్కి ఒకటి కల్లుప్పుకి రెండు తీసుకోవాలనుకుంటున్నాను నేను. అయితే అనుకోకుండా అక్కడ దొరికాయి. మామూలుగా అయితే లాస్ట్ సండే వెళ్ళాం మేము, 250 చెప్పాడు ఒక్కొక్కటి ఇక్కడ బయట షాపులోని. షాపులో అంటే రోడ్ సైడ్ అమ్ముతారు కదా అక్కడ. అయితే అక్కడ 100 రూపీస్కి ఒకటి వచ్చింది. ఆ చిన్న చిన్నవి అయితే బాగున్నాయని తీసుకున్నాను, నాకేమంత యూజ్ ఏం కాదు, అయితే బాగున్నాయని తీసుకున్నాను మట్టుకి. ఒక్కోటి 50 రూపీస్ పడింది. ఆ జాడీ లాంటిది అయితే 150 రూపీస్ పడింది. చాలా తక్కువగా ఇచ్చారు. నేను చెప్పులు తీసుకున్నాను అన్నాను కదా, అవి ఇవి బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.